మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ మాటలు ధ్యానించడానికి మీరు ఇస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, దర్శించండి, బలపరచండి. మీ కృపలో బిడ్డలందరినీ ఆశీర్వదించమని అడుగుతున్నాం. అయ్యా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు బిడ్డలు. శ్రేష్టమైన మంచి చక్కని ఉద్యోగాల బిడ్డలను ఉంచండి. విదేశాల్లో ఉన్నవారు మా యొక్క బిడ్డలను బట్టి ప్రార్థిస్తున్నాం. వారి డ్యూటీల విషయంలో, వారి ప్రయాణాల విషయంలో, వారి ఆరోగ్య విషయంలో మీ కృపనివ్వండి, కాపుదలివ్వండి. దూర ప్రాంతాల ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు చక్కని కృప, ఆరోగ్యము, శక్తి, మీ బలాన్ని ఇచ్చి నడిపించండి. హాస్టల్లో ఉండి చదువుతున్నారు బిడ్డలు చక్కని జ్ఞానం ఇవ్వండి, ఆరోగ్యం ఇవ్వండి. డైలీ సర్వీస్ చేస్తూ చదువుతున్నారు బిడ్డలు మీ కాపుదల, కృప, దీవెన, సమాధానం ఇవ్వండి. అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యము దయచేయండి. గర్భఫలం కావలసిన వారికి గర్భఫలాన్ని సిద్ధపరచండి. వివాహాలు కావలసిన వారికి వివాహాలను వారి మార్గాన్ని సరళం చేయండి. అన్ని సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇచ్చి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. కీర్తన గ్రంథం 31వ అధ్యాయం 16వ చరణాన్ని మనం చదువుదామండి. నిన్న 15 చదివి చూసాం, 14, 15. 16వ చరణం, నీ సేవకుని మీద నీ ముఖకాంతి ప్రకాశింపజేయుము, నీ కృపచేత నన్ను రక్షింపుము. కీర్తనకారుడైన దావీదు ఈ ప్రార్థన చేయడంలో దావీదు తనకు అద్భుతమైన విజయం కావాలని కోరుతున్నాడు. అందుకే నీ సేవకుని మీద నీ ముఖకాంతి ప్రకాశింపజేయుము, నీ కృపచేత నన్ను రక్షింపమంటున్నాడు. మన ఆలోచనలు దావీదు కంటే గొప్ప రాజు వైపుకి మళ్ళుతున్నాయి. దావీదు కంటే మరీ ఎక్కువగా తృణీకరింపబడి అదే పట్టణము నుండి గెత్సెమనే వైపు వెళుతున్నాడు. విజయం కొరకు దావీదు ప్రార్థిస్తూ ఉంటే, అంటే దావీదు యొక్క పెదవులు ప్రార్థన చేస్తూ ఉంటే, ఈ గొప్ప రాజు ఆయన పెదవులు చేస్తున్న ప్రార్థన బయటికి వినిపించడం లేదు. అనగా గెత్సెమనే తోటలో ప్రభువైన క్రీస్తు వారు పడుతున్న వేదన, చేస్తున్న ప్రార్థన గురించి ఇక్కడ ఈ విషయాలు తెలియజేస్తూ ఉన్నాడు. కీర్తనకారుడైన దావీదు మాట్లాడుతున్నాడు. నీ సేవకుని మీద, నీ సేవ చేస్తున్న నా మీద అని దావీదు మాట్లాడుతున్నాడు. కాబట్టి నీ సేవకుని మీద నీ ముఖకాంతి ప్రకాశింపజేయుము, నీ కృపచేత నన్ను రక్షింపుము. దేవుని ముఖకాంతిని కోరుకుంటున్నాడు కీర్తనకారుడు. సేవకుడు అనంటే సేవ చేసేవాడు. అంటే దేవుని పరిచర్యలో సంఘాన్ని కాసే కాపరనే కాదండి.
మందిరం ఊడ్చినా, కుర్చీలు సర్దినా, మందిరంలో సౌండ్ సిస్టమ్ సర్దినా, మందిరంలో పాటలు పాడినా, వాయిద్యాలు వాయించినా, వాక్యం చెప్పినా, సాక్ష్యం చెప్పినా, మందిరం కొరకు, దేవుని పని కొరకు, దేవుని సువార్త నిమిత్తమై ఏ పని చేసినా ఆ పని చేసే వ్యక్తిని సేవ చేస్తున్నాడు, సేవకుడు అంటారు, లేదా పరిచర్య చేస్తున్నాడు అని చెప్పని అంటాం. కాబట్టి ఆయన దృష్టిలో మనం మామూలుగా వేరువేరుగా చూస్తాం, కానీ దేవుని దృష్టిలో పరిచర్య చేసే వాళ్ళందరూ సమానులే అని మాట్లాడతాడు ఆయన. ఇక్కడ అటువంటి దేవుని సేవ చేసే సేవకుడైన దావీదు మీద, అయ్యా నీ ముఖకాంతి ప్రకాశింపజేయుము, నీ కృపచేత నన్ను రక్షింపుమంటూ ఉన్నాడు. ఇదే కీర్తనల్లో 6వ అధ్యాయం 4వ వచనం అండి. యెహోవా తిరిగిరమ్ము, నన్ను విడిపింపుము, నీ కృపను బట్టి నన్ను రక్షింపుమంటూ ఉన్నాడు. అంటే విడిపించమని, రక్షించమని, దేవుని కృపతో రక్షించమని ప్రార్థన చేస్తున్నాడు దావీదు. అలాగే 80వ అధ్యాయం 3వ వచనంలో కూడా అండి, కీర్తనలు 80:3, దేవా చెరలో నుండి మమ్మను రప్పించుము, మేము రక్షణ నొందినట్లు నీ ముఖకాంతి ప్రకాశింపజేయుము. దేవుని ముఖకాంతిని ప్రకాశింపచేయుము, చెరలో నుండి మమ్మల్ని రప్పించమంటూ ఉన్నాడు. అలాగే సంఖ్యాకాండం 6వ అధ్యాయంలో కూడా అండి ఒక చక్కని మాట మనం చూస్తాం. అంటే ఆయన ఏ రీతిగా మనలను నడిపించేవాడు, ఏ రీతిగా మనలను కాపాడువాడై ఉన్నాడో మనం చూడగలం. సంఖ్యాకాండం 6వ అధ్యాయం 25, 26 అండి. యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపజేసి నీకు సమాధానము కలుగజేయునుగాక. ఇలా ఆయన నామాన్ని ఉచ్చరించడం వలన ఆయన వారిని ఆశీర్వదిస్తాడు అని చెప్తున్నారు. ఇంతగా కీర్తనకారుడు కానీ, ఇంతగా ఇజ్రాయేలీలు కానీ దేవుని యొక్క ముఖకాంతిని కోరుకోవడానికి కారణం ఏంటంటే ఆయన ముఖకాంతే వారికి విజయాన్ని అనుగ్రహించేది. ఒకసారి కీర్తనలు 44వ అధ్యాయం 3వ చరణంలో మనం చూస్తే అండి, 44:3, వారు తమ ఖడ్గము చేత దేశమును స్వాధీనపరుచుకొనలేదు, వారి బాహు వారికి విజయం ఇయ్యలేదు. నీవు వారిని కటాక్షించితివి గనుక నీ దక్షిణహస్తమే, నీ బాహువే, నీ ముఖకాంతియే వారికి విజయము కలుగజేసెను. ఏ విషయములైనా విజయం కలగాలి అంటే దేవుని ముఖకాంతి మన మీద ప్రకాశించాలి. దేవుని ముఖకాంతే వాళ్ళకి విజయం ఇచ్చింది, మనకు కూడా విజయం ఇచ్చేది. కాబట్టి కీర్తనకారుడు కోరుతున్నట్టుగా మనం కూడా, అయ్యా నీ ముఖకాంతి మా మీద కూడా ప్రకాశింపజేయము అని మనం ఆయన్ని అడగాలి. రెండవది, ఆయన ముఖకాంతి మన మీద పడితే మనలో ఉన్న లోపాలన్నీ సరైపోతాయి, మనలో ఉన్న పాపాలన్నీ సరైపోతాయి. కీర్తనలు 90వ అధ్యాయం 8వ వచనం అండి.
90వ అధ్యాయం 8వ చరణం, మా దోషములను నీవు నీ ఎదుట ఉంచుకొని ఉన్నావు, నీ ముఖకాంతిలో మా రహస్య పాపములు కనబడుచున్నవి. దేవుని ముఖకాంతి ఎప్పుడైతే మన మీద ప్రసరిస్తుందో, దేవుని ముఖకాంతి ఎప్పుడైతే మన మీద పడుతుందో, మన లోపలున్న రహస్య పాపాలు కూడా కనబడతాయి. దాని అర్థం వెంటనే ఆయన ముఖకాంతిలో రహస్య పాపాలు కనబడినప్పుడు వెంటనే సరి చేసుకుని, ముఖకాంతి ఎంత పరిశుద్ధమైనదో, ముఖకాంతి ఎంత వెలుగుతో నింపబడిందో, మనం కూడా మన హృదయాలను అటువంటి ఏ రహస్య పాపాలు లేకుండా ఆయన దగ్గర క్షమాపణ అడిగి మనల్ని మనం సరి చేసుకోవడానికి మనం ఇష్టపడాలి. అందుకే అంటున్నాడు, నీ ముఖకాంతిలో మా రహస్య పాపాలు కనబడుతున్నాయని. అలాగే 119, 135లో చూస్తే అండి, కీర్తనలు 119, 135 చరణం, నీ సేవకుని మీద నీ ముఖకాంతి ప్రకాశింపజేయము, నీ కట్టడలను నాకు బోధింపుము. ఎప్పుడైతే ఆయన ముఖకాంతి మన మీద పడుతుందో, ఆయన వెలుగులో మనము ఉంటామో, నీ వెలుగును బట్టి మేము వెలుగొందుచున్నామంటాడు. సో ఆయన వెలుగు మనల్ని సిగ్గుపడనివ్వదు. కారణం ఏంటంటే ఆయన ముఖకాంతి మన మీద ప్రకాశింపజేసినప్పుడు దేవుని కట్టడలు ఏంటో మనకు అర్థమవుతాయి. దేవుడు ఆ కట్టడలు మనకు బోధిస్తూ ఉంటాడు. ఇదే కీర్తనలో 34:5లో, వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములెన్నడను లజ్జింపకపోవును. అంటే ఆయన వైపు మనం చూడగలిగితే, ఆయన వైపు తిరగలిగితే ఖచ్చితంగా ఆయన ముఖకాంతి మన మీద ప్రకాశింపజేస్తాడు. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగింది. ఆయన వైపు చూడకుండా వేరు వేరు వాటి వైపు చూస్తే ఆయన వెలుగు మనకెలా ప్రసరిస్తుంది? ఆయన వైపు తిరుగుదాం, ఆయన వైపు నిలబడదాం, అప్పుడు ఆయన వెలుగు వారికి ప్రసరించినట్టుగా మనకు కూడా ప్రసరిస్తుంది. అట్లాగే వారి ముఖములు ఎన్నడను లజ్జింపకపోవును, వారు సిగ్గునందరూ. ఎప్పుడైతే ఆయన వైపు తిరిగి ఆయన వెలుగు ప్రసరిస్తుందో వారి జీవితాల్లో దేవుడు సిగ్గుపడనివ్వడు. ఆయన యందు విశ్వాసం ఉంచువాడు ఎవడను సిగ్గుపడడని లేఖనము చెప్పుచున్నది అంటాడు. కాబట్టి 67:2 కీర్తనలు, 80వ అధ్యాయం 3, 7 చరణాలు, 89వ అధ్యాయం 15 చరణంలో కూడా నీ ముఖకాంతి ప్రకాశింపజేయము అని కీర్తనకారుడు మాట్లాడడం మనం చూస్తామండి. అటువంటి ఆయన ముఖకాంతి, శ్రేష్టమైన ముఖకాంతి మన మీద ప్రకాశింపజేస్తే, కీర్తనకారుడైన దావీదుకి ఎలాగా ఆయన కృప అందిందో, కృప ద్వారా రక్షించబడ్డాడో, ఆ ముఖకాంతి విజయం ఇచ్చిందో, ఆ ముఖకాంతి రహస్య పాపాలన్నీ కడిగేసిందో, ఆ ముఖకాంతి దేవుని కట్టడలు ఎలా బోధించిందో, మనకు కూడా అదే రీతిగా ఆ ముఖకాంతే విజయమునిస్తుంది. ఆ ముఖకాంతే మన రహస్య పాపాలు కడిగేస్తుంది. ఆ ముఖకాంతే ఆయన కట్టడలు మనకు బోధిస్తాడు.
కాబట్టి ఆయన వైపు తిరుగుదాం, ఆయన వెలుగుని మనము ఆస్వాదిద్దాం, ఆయన వెలుగును మనము ఆహ్వానిద్దాం. అలా ఆయన వెలుగు మన మీద ప్రసరిస్తే మనం కూడా దావీదు వలె ఆశీర్వదించబడతాం, దావీదు వలె దీవించబడతాం, దావీదు వలె ఎదుగుతాం దేవుల్లో. అటువంటి కృపాభాగ్యము దేవుడు మనందరికీ దయచేయనుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.